ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. 27 నక్షత్రాలలో భాగంగా వారి యొక్క గుణగణాలు లక్షణాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా 16వ నక్షత్రమైన విశాఖ నక్షత్రం యొక్క గుణగణాలు లక్షణాల గురించి తెలుసుకుందాం. ఈ విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాలు తులారాశిలో 20 డిగ్రీల నుండి 30 డిగ్రీల వరకు ఉంటుంది. నాలుగవ పాదము వృశ్చిక రాశిలో 0 డిగ్రీ నుండి 3 డిగ్రీల వరకు ఉంటుంది. ఈ విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాల వారికి రాస్యాధిపతి శుక్రుడు, నాలుగవ పాదానికి రాస్యాధిపతి కుజుడు. ఈ విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు, అధిదేవత ఇంద్రుడు. ఈ విశాఖ నక్షత్రము రాక్షస గణము, నాడి అంచెనాడి. ఇది అపసవ్య నక్షత్రము, స్త్రీజాతి నక్షత్రము. ఈ విశాఖ నక్షత్రమందు జన్మించిన వారికి దోషములు సామాన్యం. విశాఖ నక్షత్రమందు జన్మించిన వారు తెలివిగలవారై ఉంటారు. ధైర్యవంతులు, నీతిమంతులు, కష్టపడి పనిచేసే స్వభావము కలవారు, ఆకర్షణీయ వ్యక్తిత్వము కలవారు. జీవితంలో ఉన్నత స్థానానికై మంచి కృషి చేస్తారు. వీరికి చర్మ సంబంధమైన వ్యాధులు, జీర్ణ ప్రక్రియకు సంబంధించిన వ్యాధులు కలుగును. భోజన ప్రియులు. బాల్య జీవితంలో కష్టాలు ఉండును. గృహస్థులుగా బాగుగా ఉంటారు. వృత్తి ఉద్యోగాలలో మంచిగా రాణిస్తారు. ధనార్జనాపరులు. ఏదైనా ఒక శాస్త్రములో కానీ కళల యందు కానీ మంచి ప్రావీణ్యత కలదు. తండ్రి పట్ల అనురాగము అధికం. వీరు పిత్రార్జితమును వ్యయము గావిస్తారు. ఈ విశాఖ నక్షత్రమందు జన్మించిన వారు పరిశోధనా శాస్త్రమందు ప్రావీణ్యతమై కలవారై ఉంటారు. వీరికి పుత్ర సంతానం వలన ఆనందింతురు. వీరి సంతానం మంచి వృద్ధిలోనికి వస్తారు. వీరి సాంసారిక జీవితము సామాన్యము. సమాజములో పేరు ప్రఖ్యాతులను కలిగి మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ముందుంటారు. విశాఖ నక్షత్రమందు జన్మించిన వారికి అదృష్ట వారము 1, 2, 3 పాదాల వారికి బుధవారము, నాలుగవ పాదం వారికి సోమవారం. ఈ విశాఖ నక్షత్రమందు జన్మించిన వారికి 1, 2, 3 పాదాల వారికి అదృష్ట దిశ పడమర, నాలుగవ పాదం వారికి ఉత్తరం. రంగు 1, 2, 3 పాదాల వారికి నారింజ రంగు, నాలుగవ పాదాల వారికి క్రీమ్ కలర్. వీరు నాటవలసినటువంటి వృక్షము వెలగ చెట్టు. విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాల వారికి శుభ నక్షత్రాలు అశ్విని, పుష్యమి, మఖ, స్వాతి, మూల, ఉత్తరాభాద్ర. విశాఖ 1, 2, 3 పాదాల వారికి సరిపడని నక్షత్రాలు కృత్తిక, రోహిణి, ఉత్తర, హస్త, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ, శ్రవణం. విశాఖ నక్షత్రానికి 4వ పాదం వారికి శుభ నక్షత్రాలు అశ్విని, కృత్తిక, పుష్యమి, ఉత్తర, అనురాధ, ఉత్తరాషాఢ. విశాఖ 4వ పాదం వారికి సరిపడని నక్షత్రాలు రోహిణి, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, స్వాతి, పూర్వాషాఢ, శతభిషం, రేవతి. వీరు ఆరాధించవలసినటువంటి దైవము వినాయకుడు, పరమేశ్వరుడు. ఈ దైవములను వీరు ఎంతగా ఆరాధించినా వీరికి అంత అదృష్టము, జీవితము యోగవంతమగును. శుభం.